ఆయన దగ్గర నుంచి నటన రాబట్టగలిగినటువంటి దర్శకుడు ఉంటాడు. దొంగ శంకర్. నిజంగా శంకరుడికి ఇంకో పేరేంటంటే నటరాజ్. నటరాజ్ అనే శంకరుడు అని పిలుస్తారు. నటనని ఎంతవరకు ఎవరి దగ్గర నుంచి ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలనేటువంటి వ్యక్తి ఉన్నటువంటి టాలెంటెడ్ డైరెక్టర్స్ ఉన్నటువంటి వెరీ ఫ్యూ ఇండియన్ డైరెక్టర్స్లో నాకు తెలిసి శంకర్ గారు ఒకరు. అటువంటి వీళ్ళు ముఖ్యంగా మన సిద్ధార్థ్, సిద్ధార్థ్తో కలిసి నేను చాలా సినిమాలు యాక్ట్ చేశాను. రకుల్ ప్రీత్తో చేశాను, ఎస్జే సూర్య గారి డైరెక్షన్లో చేశాను, ఈయన సంపత్ నంది గారి డైరెక్షన్లో చేశాను. వీళ్ళందరితో కలిసి యాక్ట్ చేశానని చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉంటుంది. కానీ కమల్ హాసన్ గారితో కూడా కలిసి యాక్ట్ చేశానని చెప్పడానికి I felt very happy. We all proud to say that we are all the contemporaries of Kamal Haasan. ఆయన ఉన్నప్పుడు మనం ఉన్నాం, ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం మాట్లాడాం, ఆయన సినిమాలు మనం చూసామనుకునే వాళ్ళు కొంతమంది అయితే ఆయన సినిమాలో మనం చేశాం అని ఇప్పుడు కాదు, కొన్ని డికేట్స్ పోయిన తర్వాత చెప్పుకుంటాం. సచీస్ ఆయన ఒక దాన్ని ఏమంటారు, మన ఇళ్లల్లో దాచిపెట్టుకునేటువంటి ఒక అపూర్వమైన వస్తువు లాంటి వాడు కమల్ హాసన్. సో ఆ ముక్క చెప్పడం కోసమే నేను ప్రత్యేకంగా పని కట్టుకుని ఇక్కడికి రావటం రీజన్ అదే. నేను చిన్నప్పుడు కాలేజీలో చదివేటప్పుడు మిమిక్రీ చేస్తుండేవాడిని. నాగేశ్వరరావు గారు ఎలా మాట్లాడతారు, రామారావు గారు ఎలా మాట్లాడతారు, అందరూ మాట్లాడేవాళ్ళు. అది నేను కమల్ హాసన్ వాయిస్ ట్రై చేశాను, చేసి సక్సెస్ అయ్యా. ఇప్పుడు చేద్దామని అనుకుంటున్నా. ఎదురుగా ఆయన ఉన్నాడు. వాళ్ళ అమ్మాయి దగ్గర చేసి చూపించా, శృతి హాసన్ దగ్గర. అచ్చో అబ్బలా మాట్లాడుతున్నారు సార్ అన్నాడు. కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ ధైర్యంతో ఇప్పుడు ఈయన ముందు మాట్లాడుతున్నాను. అది ఒక మాట చెప్పేసి I will take leave of you.
వాచి ఆడికి ఇచ్చాను బాబు, ఏమైందిరా?
అందరికీ
అవుతుందా ఇప్పుడు?
నమస్కారాలు.
ఇచ్చాను.
ఈరోజు నేను
ఇంకా వినపడుతుందా కిరణ్?
భారతీయుడు టూలో యాక్ట్ చేశాను. ఇండియన్ నెంబర్ వన్ బాగా హిట్ చేశారు, మీరందరికీ తెలుసు. ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను. మీ మన సౌత్ ఇండియన్స్ అందరూ నన్ను ఎంతో ఆశీర్వదించారు, అభినందించారు. I'm so happy to
పీసీఆర్లో నరేన్ అదే సార్ క్లోజ్ పెట్టండి అందరూ.
నాకు మాటలు ఎక్కువ రావటం లేదు, ఎందుకంటే సంతోషంగా ఉంది, మనసంతా చాలా హ్యాపీగా ఉండి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను.
కమలాసన్ సార్ క్లోజ్ పెట్టు. చెప్పండి పీసీఆర్ దగ్గర ఎవరు?
కానీ ఈ సినిమాను మీరు అందరూ సక్సెస్ చేస్తే నేను I will be happy. Always your Kamal Haasan. Thank you, thank you very much.